విశాఖ నగరంలో సముద్రానికి ఆనుకున్నటువంటి ఏకైక దుర్గాదేవి ఆలయం ఉందంటే అది సాగర దుర్గా ఆలయం. దీన్ని సాగరగిరి కనకదుర్గ ఆలయం అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం ఆ ప్రదేశం వద్దే ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఈ అమ్మవారి దర్శనం కోసం కేవలం ఏడాదికి ఒక్కసారి మాత్రమే ఈ యొక్క శరన్నవరాత్రుల సందర్భంగా విశాఖపట్నం పోర్టు వారు ప్రత్యేకించి బోట్లు వేస్తారు. ఈ ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకునే సదుపాయం కల్పిస్తూ ఉన్నారు. ఇది ప్రతి ఏటా కూడా కేవలం ఈ దసరా శరన్నవరాత్రుల సందర్భంగా మాత్రమే, ఏదైతే ఇరవై రెండో తేదీ నుంచి ఈ రెండో తేదీ ఈ నెల మళ్ళీ అక్టోబర్ రెండో తేదీ వరకు మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. మిగిలిన రోజుల్లో ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే మాత్రం చుట్టూ ఏదైతే పారిశ్రామిక ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో సింధియా మీదుగా షిప్ యార్డ్కి వెళ్ళి షిప్ యార్డ్ నుంచి కాలినడకని ఈ అమ్మవారి దర్శనానికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఈ కేవలం ఈ దసరా సందర్భంగా ఈ ఉత్సవాల్లో భాగంగా విశాఖ నగరం నుంచి ఏదైతే మన పోర్ట్ ట్రస్ట్ ఉందో పోర్ట్ ట్రస్ట్ దగ్గర నుంచి కేవలం ఈ షిప్లో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి కేవలం పది నిమిషాలు షిప్లో ప్రయాణం చేస్తే అమ్మవారి దర్శనం కోసం వెళ్ళే సదుపాయం కల్పిస్తున్నారు. ఈ యొక్క అమ్మవారికి విశిష్టమైన చరిత్ర ఉంది. కొన్ని దశాబ్దాల కాలం క్రితం నుంచి ఈ అమ్మవారు ఈ యారాడ కొండపై వెలిసారు. అందుకనుక ఈ అమ్మవారిని సాగరగిరి కనకదుర్గ ఆలయం అని చెప్పేసి కూడా అందరూ పిలుస్తూ ఉంటారు. ఇక్కడికి భక్తులు కేవలం దసరా సందర్భంగా పెద్ద ఎత్తున ఇక్కడ రావడం జరుగుతుంది. ఏదైతే ఈ బోట్లలో దిగి అక్కడి నుంచి చూస్తున్నాం కదా మనం ఇప్పుడు ఈ ప్రదేశం, ఆ కాలినడకన మొత్తం పూర్తిగా కూడా దాదాపు కిలోమీటర్ దూరం వీళ్ళంతా కూడా చివరి వరకు నడుచుకుని వెళ్ళి అక్కడి నుంచి మెట్ల మార్గంలో అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ కేవలం కొన్ని కొన్నాళ్ళ క్రితం అంటే వరకు కూడా ఇక్కడ తరచూ ఇక్కడి నుంచి అటు వెళ్ళడానికి బోట్లు సదుపాయం ఉండేది. అయితే కాలక్రమంలో దేశ రక్షణలో భాగంగా ఇది చాలా సున్నితమైన ప్రదేశం కాబట్టి ఇటు నేవీ, విశాఖపట్నం పోర్ట్, ఇంకా షిప్ యార్డ్ ఇలాంటి మేజర్ సంస్థలన్నీ ఇక్కడ ఉండడం నేపథ్యంలో దేశ భద్రతను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ కొన్ని ఆంక్షలు విధించారు. ఈ ఆంక్షల్లో భాగంగానే ఎవరూ కూడా ఇటు నుంచి అటు మళ్ళీ బోట్లపై పబ్లిక్ ఎవరు కూడా వెళ్ళడానికి వీలు లేకుండా ఆంక్షలు విధించడం జరిగింది. కనుక మిగిలిన రోజుల్లో అన్ని రోజుల్లో కూడా ప్రజలంతా కూడా భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి అంటే మాత్రం ఖచ్చితంగా పారిశ్రామిక ప్రాంతం మీదుగా వచ్చి షిప్ యార్డ్ దగ్గర బస్సు దిగి అక్కడి నుంచి కాలినడకన వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఇది అన్ని రోజులు సహజం కా సాధ్యం కాదు కాబట్టి కేవలం దసరా శరన్నవరాత్రుల సందర్భంగా విశాఖపట్నం పోర్టు ఆధ్వర్యంలో ఏవైతే బోట్లు నడుస్తున్నాయో ఆ బోట్ల మీదుగా వెళ్లేందుకే అది ఎక్కువగా అందరూ జనాలు ఆసక్తి చూపిస్తారు. అందుకే పెద్ద ఎత్తున ఈ నవరాత్రులు అన్ని రోజులు కూడా భక్తులు చాలా పెద్ద ఎత్తున వేలాదిగా కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ అమ్మవారిని దర్శనం చేసుకుంటే కోరిన కోరికలు తీరుతాయని చెప్పి భక్తుల ఒక విశ్వాసం. కనుక అందుకనే కొన్ని శతాబ్దాల నుంచి కూడా ఇక్కడికి విశాఖ నగరంలో ఉన్న భక్తులంతా కూడా పెద్ద ఎత్తున ఇక్కడ రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా విశాఖలోని పూర్వకాలం నుంచి స్థిరపడే వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అమ్మవారి గురించి విశిష్టత గురించి అందరికీ తెలుసు. ఇటీవల వచ్చిన వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ ఈ యొక్క అమ్మవారి ఆలయం ఉంది, ఇక్కడ సాగరదుర్గ అమ్మవారి ఆలయం, అలాగే ఏరాడు కొండపై ఉందన్న సంగతి చాలామందికి తెలియదు. తెలిసినా సరే చాలామంది వెళ్ళలేని పరిస్థితి, ఎందుకంటే చాలా దూరం నడవాలి కనుక ఎవరు అంత ఇంట్రెస్ట్ చూపించరు. ఇక్కడికి వచ్చి ఈ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ వెళ్ళే సమయంలోనే ఈ కొండ మీంచి విశాఖ నగరం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అలాగే మన సాగరం కూడా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. ఇది దేశ రక్షణ కోసం అని చెప్పేసి ఇక్కడ కొన్ని ఆంక్షలు విధించడంతో ఇక్కడ జనరల్గా పబ్లిక్ ఎవరు కూడా ఇక్కడ ఎక్కువగా రాలేకపోతున్నారు. కేవలం ఈ దసరా సందర్భంగా మాత్రమే ఇక్కడికి భక్తులు చాలా పెద్ద ఎత్తున రోజు వేలాదిగా వస్తున్నారు. వీళ్ళందరినీ కూడా ఇక్కడ చాలా ఎక్కువగా విశాఖపట్నం పోర్టు ఆధ్వర్యంలో బోట్లో తీసుకెళ్తున్నారు. ఈ బోటు ద్వారాగా మనిషికి ఒక్కొక్కరికి నలభై రూపాయలు రాను పోను ఇక్కడ ఛార్జ్ చేస్తున్నారు. ఆ విధంగా ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ సాగరగిరి కనకదుర్గ అమ్మవారిని దర్శనం చేయించి మళ్ళీ తిరిగి యథావిధిగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి సముద్రం ఒడ్డుకి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ చేర్చడం జరుగుతూ ఉంటుంది. దీనికోసం ఈ యొక్క నవరాత్రుల కోసం చాలామంది భక్తులు ఎదురు చూస్తారు. ఈ సమయంలో ఇక్కడికి వచ్చేందుకు కూడా ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.